హా, మన స్ట్రెస్ రిలీజ్కి మ్యూజిక్ ప్లే చేయాలి, ఇంకా చేయలేదేంటి?
నేను ఆల్రెడీ కాల్ చేశా.
మంచి పని చేసి oh start అయింది.
Que vamos pa' la gozadera full, baby. Shake it, shake it, shake it, shake it, shake it, shake it, shake it. Shake it, shake it, shake it, shake it, shake it, shake it, shake it. Shake it, shake it, shake it, shake it, shake it, shake it, shake it. ¿Cómo es?
Now it's time for my song. Start music. Stop music, stop it. నేను ఆపమంది మ్యూజిక్, మీ పని కాదు. కూర్చోండి. నువ్వెక్కడికి? Good mister Varun.
Dance చేసినందుకా sir?
కాదు, ఆ ప్రాజెక్ట్ ఓకే చేసినందుకు.
ఓహో,
Keep it up. కబాలీడా.
ఈయన కొట్టిన దానికన్నా ఆ స్మైలే భయంకరంగా ఉందా.
చలో గైస్, ఈవినింగ్ మీరా బర్త్డే పార్టీ ఉంది, మీరు ఎవరు రావట్లే కదా?
ఏ వస్తున్నాం వస్తున్నాం.
బాగైందిరా.
వరుణ్, పల్లవి కూడా వస్తుంది కదా, ప్లీజ్ రా.
నాకేం తెలుసు, ఈ గడ్డ మీద పోయి అక్కడ పట్టుకో.
హ్యాపీ.
దివ్య, ఎప్పుడు జ్యూస్ ఏం తాగుతావు? కొంచెం మందు తాగొచ్చు కదా.
ఎప్పుడు మందేం తాగుతావు, ఎలకల మంది ఆచుగా.
చాలు చాలు చాలు, ఎనఫ్.
అక్కడ పార్టీ జరుగుతుంటే ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు వరుణ్?
ఏం లేదు, ఊరికే.
అయినా చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తున్నావు. ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా, అట్లీస్ట్ పల్లవికైనా తెలుసా?
పల్లవియే ప్రాబ్లం. మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు అబ్బా. అలవాట్లు అభిప్రాయాల దగ్గర గొడవలు వస్తున్నాయి. అసలు క్యాజువల్గా మాట్లాడుకుని చాలా రోజులు అయింది. గొడవతోనే డే స్టార్ట్ అవుతుంది, గొడవతోనే డే ఎండ్ అవుతుంది. కాంప్రమైజ్ అవుదామని నేను ఏదన్నా అంటే తను ఏదో అంటాం, నేను కంట్రోల్ తప్పడం, గొడవలు అవుతూనే ఉన్నాయి. తను చిన్నప్పటి నుంచి ఎలా పెరిగిందో అర్థం కావట్లేదు. పెంపకం బట్టే బిహేవియర్ కూడా ఉంటుంది కదా.
Stop it
Pallavi actually
please. నా పెంపకం గురించి మాట్లాడుతున్నావు? కట్టుకున్న భార్య గురించి ఎవరో థర్డ్ పర్సన్ దగ్గర క్యారెక్టర్, బిహేవియర్ గురించి మాట్లాడుతున్నావు. మరి నీ క్యారెక్టర్ ఏంటి? నీ పెంపకం ఏంటి?
తను పరాయి వ్యక్తి కాదు.
భార్యాభర్తల మధ్య అమ్మా నాన్నలైనా కడుపున పుట్టిన పిల్లలైనా పరాయి వ్యక్తులే. మన పర్సనల్ మ్యాటర్ పబ్లిక్ చేశావు, నువ్వేంటో అక్కడే అర్థమవుతుంది.
పల్లవి, ఇక్కడ సీన్ క్రియేట్ చేయ కాపు,
ఓహోహోహో, నేనేదైనా మాట్లాడితే సీన్ క్రియేట్ చేయడం, ప్రాబ్లం చేయడం. నువ్వంటే మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేయడం, తప్పు కాకున్నా తగ్గడం, అవునా?
ఇంకా చాలు.
నేను అదే అంటున్నా. చాలింకా, నీతో ఈ జర్నీ చేయలేను, నేను వెళ్ళాలి.
వెళ్ళు.
ఓ, నాకు డ్రైవింగ్ రాదని తెలిసి కూడా నన్ను వెళ్ళమంటున్నావంటే గో టు హెల్ అనే అర్థం.
అసలు నేనేం మాట్లాడతాను, తనేం మాట్లాడుతుంది, ప్రతి దానికి రాదు.
ప్లీజ్ వరుణ్, ఫస్ట్ తన్ని డ్రాప్ చేసిరా.
రా.
ఓ, మేడం గారి message. Stop stop stop, reply ఇవ్వు.
నీతో ఆర్గ్యూ చేసే ఓపిక లేదు నాకు.
కానీ నా గురించి మాత్రం ఇంకో అమ్మాయికి బ్యాడ్గా అనలైజ్ చేయడానికి రెడ్ బుల్ తాగినంత ఎనర్జీ వస్తుందే.
అసలు నీతో రావటం నాది బుద్ధి తక్కువ.
అయితే ఆపేయ్ బోయ్, తిరిగి వెళ్ళు, తను వెయిట్ చేస్తుంది.
Shut up.
You shut up. Car ఆపు.
ఆపను.
నిన్నే కారు ఆపుతావా లేదా?
ఆపను.
ఆపకపోతే దూకేస్తా.
అలా సడన్గా దూకితే చస్తావు.
నీకు హ్యాపీయేగా?
పల్లవి, దా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
నేను రాను.
మరి ఎలా వస్తావు?
క్యాబ్లో వస్తా.
ఈ టైంలో క్యాబ్ అంత సేఫ్ కాదు.
నీకన్నా క్యాబ్ డ్రైవరే సేఫ్.
మరి అలాంటప్పుడు అక్కడే చెప్పొచ్చు కదా, నన్ను ఎందుకు రమ్మన్నావు?
హలో, నేను నిన్ను రమ్మనలేదు, నా కార్లో వెళ్తా అన్నా. నువ్వే డ్రైవర్గా వచ్చా. ఇప్పుడు నాకు ఈ డ్రైవర్ నచ్చలేదు, అందుకే క్యాబ్లో వెళ్తా అంటున్నా.
అస్సలు
ఆపండి, ఆపండి రాజా.
మీరా? మీరు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
అసలు యాక్చువల్గా నేను
సార్ చూసారు ఎలా మాట్లాడుతుందో?
వీడే తాగి వాగుతున్నాడు. వీడేదో సెర్లాక్ తినే అమూల్ బేబీ అంట, నేనేదో ఇతన్ని కాల్చుకు తినే కొరువి దయ్యంలా ఉన్నానంట.
ఇది ఒకటి నిజం చెప్పేసి సార్.
ఏంట్రా నిజం?
పిచ్చి పిచ్చిగా మాట్లాడు.
You shut up.
ఏ షటప్.
బాబు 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 ఏంటి బాబు ఇది? నడు రోడ్డు మీద నలుగురు చూసినా పర్లేదు బాబు, కాసేపటికి మర్చిపోతారు. ఇదే ఏ సీసీ కెమెరాలో చూసింది అనుకో బాబు, రేపొద్దున మీరు ఫేస్బుక్లో యూట్యూబుల్లో అప్లోడ్ అవుతారు బాబు, పరువు పోతుంది బాబు. దయచేసి ఇంటికి వెళ్ళండి, రేపొద్దున్నే వస్తాను నేను, మనం మాట్లాడుకుందాం.
అదిగా సార్, అర్థం పర్థం లేకుండా.
రాజా, రాణి ప్లీజ్ నా మాట వినండి రాజా.
సుచి మేడం ఏం చేస్తున్నారు?
ట్రెడ్మిల్ చేస్తూ టీవీ చూస్తున్నాను సార్.
ఓ మల్టీ టాస్కింగ్ అనమాట.
ఖర్జూరం సినిమా సార్.
ఖర్జూరం కాదు కన్జూరింగ్.
వాళ్ళే థ్రిల్లింగ్గా ఉంది సార్.
గ్రిల్లింగ్ కాదు థ్రిల్లింగ్.
అదేలేండి సార్.
అంత ఇంట్రెస్ట్ ఉందని ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు కదా.
ఆల్రెడీ వెళ్తున్నాను సార్ స్మోకింగ్ ఇంగ్లీష్ క్లాసెస్కి.
స్మోకింగ్ ఇంగ్లీష్ కాదు, స్పోకెన్ ఇంగ్లీష్ అది.
Sir morning morning don't shit sir.
Shit కాదు అది, షౌట్ అది.
నేనన్నది అదే కదా సార్.
పేపర్ అది.
వెళ్ళి తెచ్చుకోండి సార్.
ఈ పని మనిషి నాకే పనులు చెప్తుంది, అదేమో బాత్రూమ్ ఆక్రమించుకుంది. వీళ్ళందరినీ వదిలించుకుంటే కానీ నాకు దరిద్రం పోదు. అర్జెంటుగా లాయర్ని కలవాలి. సార్ మీకు హండ్రెడ్ ఇయర్స్ సార్. ఇప్పుడే డోర్ తీసేటప్పుడు అనుకున్నా ఇలా ప్రత్యక్షం అయ్యారు.
నామ్లియా సైతాన్ ఆయా.
కరెక్ట్ సార్, రండి కూర్చోండి కూర్చోండి సార్.
ఏంటో చెప్పండి, పొద్దున్నే వచ్చారు.
అదే రాజా, మీ డైవర్స్ గురించి.
త్వరగా ఇప్పించేయండి, వీడితో వేగలేకపోతున్నా.
మాది సేమ్ ఫీలింగ్ కానీ మీరు చెప్పండి.
మీకు విడాకులు ఇవ్వటం కుదరదు రాజా.
ఏ కోర్టుకు సెలవులు ఇచ్చారా?
కాదు రాజా, మీ ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుందన్న మనసు కనిపిస్తుంది రాజా.
ఆహా, అది జరగదు.
పొద్దున్నే జోకులేసేస్తున్నారు.
జోక్ కాదు రాజా, ఇది నిజం.
నైన్టీ నైన్ దగ్గర సచిన్ నర్వస్ ఫీల్ అవుతాడని నాకు తెలుసు. మీకు సేమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది. మీకు బ్రెయిన్ వాష్ చేయాలి, వాష్రూమ్కి వెళ్ళి వచ్చి చేస్తా. ఒక్క నిమిషం.
రాజా గారు, రాజా గారు.
ఆగ సార్, ఆగదు. మీరు చెప్పిన
మీరేంటి సార్ నా బాధ అర్థం చేసుకోరా? అదేంటి సార్ అలా డిసప్పాయింట్ చేస్తారు? మిమ్మల్నే కదా మేము నమ్ముకుంది.
అది కాదమ్మా.
ఏ, ఆయన ఎంత చెప్పినా నువ్వెంత గోకినా నేనేం వినను. సార్, మీ ఫోటో పేపర్లో పడింది, కేసు ఏమైనా గెలిచారా?
నీ తలకాయ అక్కడేముందో చదువు.
గోవా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రముఖ హైదరాబాద్ లాయర్ తన భార్య
ఎక్కడికి వెళ్ళాడు?
Here, hold this. I want to give you back the spirit board that you made.
ఎలాగొన్నాడా?
I think I'll let Keith French kiss me. What? No way.
What are you two doing?
I think I'll let Keith French kiss me. What? No way.
What are you two doing?
వారిని టీవీలో దయ్యానికి ఇంత ఓవర్ యాక్షన్, ఇంకా నిజంగా వస్తే ఏమైపోతారు చిల్లి ఫెలోస్.
ఇందాక నామ్ లియా సైతాన్ ఆయా అన్నాడు.
నిజంగా దయ్యమై వచ్చాడంటావా?
ఎవడికి తెలుసు?
రాజా, నేను ముందే చెప్పా, మీకు అర్థం కాలా. మీరు తప్పించుకోలేరు, నా మాట వినండి ప్లీజ్. నేను చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్.
నా షూ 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 చూపించరా? ఉండు ఉండు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం
చెప్పు చేద్దాం, చెప్పు చేద్దాం.
Good idea.
Shri Anjaneyam ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి, రియల్ లైఫ్లో వర్కౌట్ కావు. నేను మీకు ఎలాంటి హాని చెయ్యను, నేను మీకు మాత్రమే కనపడతాను.
అవునా? ఆ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు
ఎందుకంటే దానికో లాక్ ఉంది.
కి మేమివ్వాలా?
నా నేను చెప్పింది వినాలి.
చెప్పండి.
చెప్పండి?
కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్లో నేను నా భార్య చనిపోయాము.
అమ్మ,
ఏమండి అక్కడే ఆగిపోయారేంటండి? రండి.
నేను రావడానికి ట్రై చేస్తున్నాను, కుదరటం లేదు. ఏమైంది?
మీరు లేకుండా నేను ఉండలేనండి, రండి.
అమ్మ, నేను ఉండలేనే, నువ్వు అక్కడే ఉండు. అయ్యో దేవుడా, ఏమిటి పరీక్ష?
ఏమిటి చెప్పు?
ఎవరయ్యా నువ్వు? నా బంగారు బంగారు బంగారం.
నీ భార్యని లోపలికి పంపింది, నిన్నిక్కడ ఆపింది నేనే.
ఎవరు రాజా మీరు? చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు. మొగుడు పెళ్ళాలు విడదీయటం తప్పు కదా, అది తెలియదా మీకు? ఇంతకీ మీరు ఎవరు సార్? కొంపతీసి దేవుడు కాదు కదా? ఓ my God, మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. కానీ చిన్న డౌట్ స్వామి, ఈ గెటప్ ఏంటి సూట్లో ఉన్నారు?
అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము. అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం. మాకు బోర్ కొట్టి వదిలేస్తే మీరక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు. కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు.
ఏదో సార్, ఏదో ఒకటి దారి చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్.
నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంట కదా?
సార్, నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ను సార్. చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్. ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉండేవాడిని సార్. గోవా ట్రిప్ నుంచి వెనక్ కానీ వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్.
ఆ, అదే ఇక్కడ ప్రాబ్లం కూడా. నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు. వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్లే. నువ్వు నీ స్వార్థం కోసం, నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు.
అది నా వృత్తి స్వామి, వర్క్ is worship అంటారు కదా, అది కూడా తెలియదు మీకు.
వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలీదా?
సారీ స్వామి, ఈ ఒక్కసారి క్షమించి లోపలికి పంపించండి.
ఓకే, పంపిస్తా. కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి.
ఏంటి స్వామి?
నువ్వు ఎవరికైతే వందో విడాకులు ఇప్పిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది, మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు.
ఓ my God, ఇది చాలా చిన్న విషయం సార్. విడగొట్టడం అంటే చాలా కష్టం, కానీ కలపడమే ఉంది సార్. చిట్టిగా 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 సార్, అలా వెళ్తాను ఇలా వస్తాను, అది మ్యాటరు. కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను జంపైపోతాను.
ఇంపాసిబుల్, అది ఈ జన్మలో జరగదు.
రాజా,
వచ్చే జన్మలో కూడా జరగదు.
అంటే మంచిదే అని కాబట్టే కదా చులకనగా చూస్తున్నారు. ఎవరు చిట్టికేస్తున్నారు? దేవుడా,
చిటికలో పనని చిటికేసి మరీ చెప్పావుగా, ఏమైంది ఇప్పుడు?
మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు. కావాలంటే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి మ్యాటర్ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా.
తానొకటి తెలిస్తే దైవం ఒకటి తలుస్తాడు, తెలుసా సామెత?
మరి నువ్వేం తెలుస్తున్నావు?